స్వర్గీయ దేవినేని నెహ్రూ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకుని అందరి మన్ననలను పొందిన వ్యక్తి అని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, దేవినేని నెహ్రూ తనయుడు దేవినేని అవినాష్, పోతిన వెంకట మహేష్ అన్నారు. మాజీ మంత్రి స్వర్గీయ దేవినేని నెహ్రూ 71 జయంతి వేడుకలు ఆదివారం సాయంత్రం చిట్టినగర్లోని నగరాల కళ్యాణ మండపంలో పోతిన రాము యూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై దేవినేని నెహ్రూ విగ్రహానికి పూలమాల వేసి జ్యోతి ప్రజ్వలన, కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల హృదయాల్లో దేవినేని నెహ్రూ ది చెక్కు చెదరని స్థానం అని కొనియాడారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నెహ్రూ అహర్నిశలు కృషి చేశారని అన్నారు. అనంతరం మహిళలకు చీరల పంపిణీ, పురుషులకు టీషర్ట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పోతిన రాముని వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు షేక్ ఆసిఫ్, ఐతా కృష్ణకిషోర్, పొట్నూరి సునీల్, మరుపిళ్ళ ఎల్లాజీ, అడ్వకేట్ మరుపిళ్ళ నాగసుజన, పొట్నూరి సునీల్, పలువురు కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు సోదరుడు దేవినేని అవినాష్ గారికి, అదేవిధంగా పెద్దలు కడియాల బుచ్చిబాబు గారికి, మన నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు పోతిన మహేష్ గారికి, మరొక రాష్ట్ర నాయకులు షేక్ ఆసిఫ్ గారికి, లాయర్ గారు సుజనా గారికి, వేదిక మీద ఉన్న కార్పొరేటర్స్కి, ఇతర నాయకులకి, పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాం. ఈరోజు నెహ్రూ గారిది 71వ జయంతి. 71వ జయంతి కూడా చాలా ఘనంగా విజయవాడ ప్రతి చోట కూడా వారిని ఒకసారి గుర్తు తెచ్చుకొని ఈ కార్యక్రమం చేస్తుంటారు. ముఖ్యంగా నెహ్రూ గారికి మాకు రాజకీయాలకి రాకముందు నుంచి కూడా మా నాన్నగారికి నెహ్రూ గారికి సాన్నిహిత్యం ఉండేది. అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత 2009 నేను రాజకీయాల్లోకి వచ్చాక ఎప్పుడు నాకు అవసరం ఉన్నా కానీ ఒక పెద్ద ఆయనలాగా నాకు అనేక సూచనలు, సలహాలు, నీకెందుకు నేనున్నా ముందుకెళ్ళని చెప్పని చెప్పిన నాయకుడు దేవినేని నెహ్రూ గారు. దురదృష్టవశాత్తు వారు చనిపోయినప్పటికీ కూడా వారి కుమారుడు దేవినేని అవినాష్ తండ్రి గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం కానివ్వండి, నెహ్రూ గారు లేని లోటు తీర్చే విధంగా ఈరోజు మన అవినాష్ గారు అందరికీ కూడా అందుబాటులో ఉండడం, నెహ్రూ గారి యొక్క క్యాడర్ ఎవరైతే ఉంటుందో వారందరికీ కూడా చక్కగా తోడుగా కలిసిమెలిసి ప్రతి ఒక్కరిని పెద్దలు అయితే అన్నలు అని చెప్పని, బాబాయ్ అని చెప్పని ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ నెహ్రూ గారి యొక్క ఆశయాల్ని, వారి స్నేహాన్ని ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తి దేవినేని అవినాష్. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఈ సంవత్సర కాలం నుంచి ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు ప్రతి ఒక్కటి కూడా రాష్ట్రంలో మన జిల్లా ముందుండాలని చెప్పని ముందుకు తీసుకెళ్తున్న సోదరుడు దేవినేని అవినాష్. ఎమ్మెల్యే
నాయకుల కోసం చాలా బలంగా, దృఢంగా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా చాలా ధైర్యంగా నిలబడినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే.
కృష్ణా జిల్లా రాజకీయాల్లో దేవినేని నెహ్రూ గారిని మనందరం కూడా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మరి వారు ఎన్నో ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కొన్నారు, ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. కానీ ఎక్కడ సమాజం పట్ల వారి బాధ్యత కానీ, అదేవిధంగా పేద ప్రజల కష్టాలు తీర్చడంలో వారి యొక్క బాధ్యత కానీ ఎక్కడా విస్మరించలేదు. అదేవిధంగా విద్యార్థి దశ నుంచే సమాజంలో బాధ్యత కలిగినటువంటి పౌరులు తీర్చిదిద్దాలని వారి యొక్క విద్యార్థి సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి ఈ రోజు కూడా విద్యార్థి
దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి 71వ జన్మదిన వేడుకలు పోతురు రాము గారు ఆధ్వర్యంలో, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు జరగడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మా వన్ టౌన్ పరిసర ప్రాంతాల్లోన, మా నగరాల కళ్యాణ మండపంలోన పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు, అలాగే మా ఫ్లోర్ లీడర్ గారు సత్యం గారు, అలాగే ఆసిఫ్ గారు, అలాగే పోతిన మహేష్ గారు, పెద్దలందరూ, కార్పొరేటర్లు అందరూ రావడం జరిగింది. చాలా చక్కగా ఈరోజు ఈ జన్మదిన వేడుకలు అన్నది మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ రావడం జరిగింది. అందరూ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించుకున్నాం. రాజశేఖర్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు, దేవినేని రాజశేఖర్ గారు ఏదైతే నెహ్రూ గారు విజయవాడ నగరంలోన ఆయనదంటూ ఒక లెగసీని ఏర్పాటు చేసుకున్నారో, ఆయనదంటూ ఒక మార్కు విజయవాడ నగరంలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, రాజకీయ పరంగా కానీ, ఆయన ఏర్పాటు చేసిన ఒక ఆర్గనైజేషన్లో కానీ ఏ రకంగా ప్రజలకి అండదండలుగా ఉండేవారో, ఏ రకంగా విజయవాడ కానీ కృష్ణా జిల్లాని కానీ ఏ రకంగా రాజకీయంగా ఆయన శాసించేవారు, ఆ పెద్దల అడుగుజాడల్లోన ఈరోజు మేమందరం నడవటం జరుగుతుంది. ఈరోజు దేవినేని నెహ్రూ గారి గురించి స్మరించుకోవటం కానీ, ఆయన సుపుత్రుడుగా ఈరోజు దేవినేని అవినాష్ గారు అదే లెగసీని కంటిన్యూ చేస్తూ ఈరోజు నేనున్నాను అంటూ తూర్పు నియోజకవర్గంలోన ప్రతి ఒక్క అభివృద్ధి పనులు చేసుకుంటూ గత 5 ఏళ్ల కాలంలోన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపించారు దేవినేని అవినాష్ గారు. ఈరోజు దేవినేని నెహ్రూ గారి లెగసీని కంటిన్యూ చేస్తూ ఆయన సుపుత్రుడుగా దేవినేని అవినాష్ గారు ఏదైతే ప్రజలకి నేను అండగా ఉన్నానో అని చూపిస్తున్నారో, రేపటి రోజున ఆయన మంచి స్థాయిలో రాజకీయంగా మంచి స్థాయిలో ఉంటారు, అసెంబ్లీలో అడుగు పెడతారు. అలాగే పెద్ద స్థాయిలోకి వెళ్ళి ఆయన దేవినేని నెహ్రూ గారి లెగసీని కంటిన్యూ చేస్తారని తెలియజేసుకుంటూ ఇలాంటి పెద్దల్ని స్మరించుకొని ఈరోజు ఆయన జన్మదిన వేడుకల్లో పాల్పంచుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
ఆత్మీయులు దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి సన్నిహితులు పోతిన రాము గారి ఒక ఆధ్వర్యంలో పశ్చిమ నియోజకవర్గ మండల అధ్యక్షులు అయితా కిషోర్ గారు, ఆయన స్నేహితులు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పెద్దలు వెల్లంపల్లి శ్రీను గారు, మేయర్ గారు, కడియాల బుచ్చిబాబు గారు, పోతి మహేష్ గారు, ఆసిఫ్ గారు, వెంకట సత్యనారాయణ గారు, అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గం సంబంధించిన కార్పొరేటర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు రాము గారు ఒక ఆధ్వర్యంలో చీరల పంపిణీ, అదేవిధంగా కార్మిక సోదరులకి టీషర్ట్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు ఘనంగా ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నిర్వహించడం చాలా ఆనందం. ఈరోజు నెహ్రూ గారి ఆస్తి ఏదైతే ఉందంటే అది ఈరోజు రాము గారు లాంటి సన్నిహితులు ఈ రోజు గారే ఉంటాం. ఆయన చనిపోయిన 10 సంవత్సరాలైనా ఈ రోజుకి ఈ యొక్క నియోజకవర్గంలో రాము గారు కానివ్వండి, అదేవిధంగా ఆయన చనిపోయిన తర్వాత ఒక యువకుడుగా, విద్యార్థి నాయకుడిగా, యువజన నాయకుడిగా ఉన్న కిషోర్ గారు ఈ రోజుకి ఆయన కానివ్వండి, ఆయన స్నేహితులు కానివ్వండి, ఈ రోజుకి గారు నెహ్రూ గారి గురించి, ఆయన కార్యక్రమాల గురించి వాళ్ళందరూ గారు చేస్తాం, చాలా సంతోషం. ఈరోజు ఏదైతే 5 సార్లు శాసనసభ్యుడిగా, విద్యార్థి నాయకుడి నుంచి ఈరోజు మంత్రిగా ఎదిగి విజయవాడ నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన నాయకుడు దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు. తప్పకుండా ఆయన ఒక ఆశయ సాధన కోసం మేమందరం గారు ముందుకు వెళ్తామని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వాన్ని బలోపేతం చేస్తూ మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేసే విధంగా మేమందరం గారు ముందుకు వెళ్తాం సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
స్వర్గీయ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి 71వ జయంతి కార్యక్రమం పురస్కరించుకొని చిట్టినగర్లో స్థానిక నగర కళ్యాణ మండపంలో కేక్ కటింగ్ కార్యక్రమం, అదేవిధంగా చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది పోతిన రాము గారి ఆధ్వర్యంలో. ఈరోజు నెహ్రూ గారు మనందరికీ తెలుసు, కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే 5 సార్లు మరి శాసనసభ్యులుగా గెలిచినటువంటి నేత ఎవరు ఉన్నారంటే ఒక దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు మాత్రమే. అదేవిధంగా యూనివర్సిటీ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ స్థాపించి, యుఎస్ఎం స్థాపించి అటు విద్యార్థులకి ఇటు పేద ప్రజలకి ఎన్నో సహాయ సహకార కార్యక్రమాలు అందించినటువంటి నెహ్రూ గారిని చిరస్థాయిగా కృష్ణా జిల్లానే కాదు ఇటు ఆంధ్రప్రదేశ్ కూడా గుర్తుంచుకున్నదని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు దేవినేని రాజశేఖర నెహ్రూ గారి 71వ అభిమానుల సభ మేము ఎంతో చక్కగా మేము జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవనీష్ బాబు, మాజీ మంత్రివర్యులు దేవినేని వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మన నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి గారు, అలాగే మన ఇన్ఛార్జి ఆసిఫ్ గారు, అలాగే ఫ్లోర్ లీడరు మన వెంకట సత్యనారాయణ గారు, అలాగే హైకోర్టు లాయర్ గారు, ప్రముఖ న్యాయవాది మరుపుల నాగసుజన గారు, మరి వేదిక పైన చాలా పెద్దలు. ఈ రోజున మా నాయకుడు దేవినేని నెహ్రూ గారితో మాకు దాదాపు 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చిన కానీ ఈ రోజు కూడా నేను కలిసి ప్రయాణం చేశాను. అండ్ ఆయనతో నాకు ఎంతో అభిమానంగా నన్ను ఆదరించి ప్రేమించేవాడు. నేను ఏ కార్యక్రమానికి వెళ్ళినా సరే, రాము నేను ఉన్నాను నీకు ఎందుకు అని చెప్తూ, నీకేదైనా వస్తే సమస్యగా నేను ఉన్నాను, నాకేదైనా పనులు కావాలన్నా సరే నేను ఏదైనా నీ చేసి పెడతాను, నువ్వు శుభ్రంగా నాయకత్వం వహించు నీ డివిజన్లో అని చెప్పిన వ్యక్తి నాకు అండగా ఉండి చాలా సార్లు కూడా నాకు ఫోన్లు చేస్తుండు, లేకపోతే నాకు ఏదైనా ఇబ్బంది ఉంటే మాట్లాడు అని కూడా చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. అందరికీ పెద్ద మనుషులు తెలుసు, కాకపోతే కానీ కొన్ని కొన్ని విషయాలు మాట్లాడరు. నేను మాత్రం నెహ్రూ గారిని ఒక రాజశేఖర్ అభిమానంగా, దేవినేని నెహ్రూ రాజశేఖర్ మన నెహ్రూ గారి అభిమానంగా చేశాను తప్ప ఇంకోటి వేరే ఉద్దేశం లేదు. నెహ్రూ గారు అంటే నాకు అభిమానం అంతవరకే.
Like, subscribe and press the bell icon for new updates.